Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటి అంటే governor generals and viceroys topic అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. నేషనల్ మూవ్మెంట్ అనేది మనకు బాగా అండర్స్టాండ్ అవ్వాలి మోడర్న్ హిస్టరీలో అంటే ఖచ్చితంగా ఈ టాపిక్ రాకుండా మనకి మనం నేషనల్ మూవ్మెంట్ అయితే ఖచ్చితంగా మనం అర్థం చేసుకోలేమన్నమాట. సో దానికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి. మరి ఇందులో మనం యూట్యూబ్లో రెగ్యులర్గా మనం ఎంసీక్యూల రూపంలో మనం ఆ కంటెంట్ అనేది చేసుకుంటున్నాం. మరి అలాగే మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా క్లాసెస్ థియరిటికల్గా కావాలి, ఇదే governor generals viceroys and national movement మొత్తం ఇండియన్ హిస్టరీ అంతా కావాలనుకుంటే మన Balu IQ యాప్లో దొరుకుతుందండి. అయితే సో మీకు గ్రూప్ టూకి సంబంధించి ఫుల్ కోర్స్ కూడా మీకు లాంచ్ అయిందనమాట. ఒక ఆల్రెడీ అవైలబుల్లో ఉంది. ఇందులో మీకు హిస్టరీ, అలాగే మీకు society, current affairs, mental ability, next వచ్చేసి జాగ్రఫీ అన్నీ కూడా మీకు కవర్ అయ్యాను అనమాట. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఉంది. కింద డిస్క్రిప్షన్లో మన యాప్ తలక లింక్ ఇచ్చాను, లేదా ప్లే స్టోర్లోకి వెళ్ళి బిఏఎల్యు ఐక్యూ అని చెప్పేసి సెర్చ్ చేస్తే మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అందులో మీకు ఇది ఒక్కటే కాకుండా చాలా కోర్సెస్ అనేది మీకు అందుబాటులో ఉన్నాయి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఆగస్ట్ డిక్లరేషన్ అనేది దేనికి సంబంధించింది? సో ఆగస్ట్ డిక్లరేషన్ అనేది దేనికి సంబంధించింది? ఉప్పు సత్యాగ్రహం తర్వాత సంస్కరణల కోసమా, లేదా హోమ్ రూల్ ఉద్యమం తర్వాత సంస్కరణల కోసమా, సహాయ నిరాకరణ ఉద్యమం తర్వాత సంస్కరణల కోసమా, లేదా వందే మాతర ఉద్యమం తర్వాత సంస్కరణల కోసమా? బేసిక్గా తీసుకుంటే ఆగస్ట్ డిక్లరేషన్ అనేది మనకి నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీన్లో మనకి చేమ్స్ఫర్డ్ ఇచ్చాడండి. యాక్చువల్లీ ఇదేంటంటే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్లో హోమ్ రూల్ ఉద్యమం అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత, ఓకే బ్రిటిష్ అంటే కంప్లీట్ అవ్వలేదు యాక్చువల్లీ. సో ఎండింగ్లో ఉన్నప్పుడు అనమాట ఏంటంటే బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే త్వరలో మీకు కొన్ని సంస్కరణలు రాబోతున్నాయి అని చెప్పేసి అనౌన్స్మెంట్ ఇచ్చారు. కాబట్టి ఆన్సర్ వచ్చేసి బి అండి. ఓకే, మనకి హోమ్ రూల్ లీగ్ ఉద్యమం అనేది నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్లో మనకి బాలగంగాధర్ తిలక్ ఏప్రిల్లో ప్రారంభిస్తే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ సెప్టెంబర్లో మనకి ఓకేనండి ఎవరండి అనిబిసెంట్ ప్రారంభించారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ హోమ్ రూల్ లీగ్ ఉద్యమం అనేది. అయితే హోమ్ రూల్ ఉద్యమంలో మనకి బాలగంగాధర్ తిలక్ ఇచ్చినటువంటి కాన్సెప్ట్ ఏంటంటే స్వరాజ్యం నా జన్మ హక్కు, నేను దాన్ని సాధించి తీరుతాను, Swaraj is my birth right and I shall have it అని చెప్పేసి ఒక పిలుపునివ్వడం జరిగిందనమాట. దీని ప్రకారం భారతదేశం మొత్తం హోమ్ రూల్ ఉద్యమం ఉద్యమం జరిగిందనమాట. అయితే ఎప్పుడైతే బ్రిటిష్ ప్రభుత్వం అణచివేత కోసం ఓకే చేసిందో నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్లో కొంచెం ఉద్యమం అనేది ఎండింగ్ వచ్చిన తర్వాత నైన్టీన్ సెవెంటీన్లో బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే త్వరలో మీకు కొత్త సంస్కరణలు రాబోతున్నాయి, సో కాబట్టి ఉద్యమాలు కనుక మీకు ఆపితే ఇంకా మీకు ప్రోగ్రెసివ్గా మీకు రిఫార్మ్స్ అనేది వస్తాయని చెప్పి చెప్పారనమాట. సో ఈ హోమ్ రూల్ ఉద్యమం తర్వాత అనమాట ఆగస్టు డిక్లరేషన్ ప్రకటించారండి. దీని తర్వాత మనకు వచ్చినవే నైన్టీన్ హండ్రెడ్ నైన్టీన్లో మనకి మాంటెగు చేమ్స్ఫర్డ్ రికమెండేషన్స్ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ రిఫార్మ్స్ అండి, మాంటెగు చేమ్స్ఫర్డ్ రిఫార్మ్స్ అనమాట. రైట్, మరి నెక్స్ట్ చూద్దామండి. అయితే ఇక్కడ చాలామంది ఆగస్ట్ ఆఫర్కి అలాగే ఆగస్ట్ డిక్లరేషన్కి కన్ఫ్యూజ్ అవుతారనమాట. ఆగస్ట్ ఆఫర్ అంటే ఏంటి కూడా నేను చెప్తాను మీకు ఇదే వీడియోలో. రైట్ చూడండి, లిన్ లిత్గోకు సంబంధించి సరికానిది ఏది? Which of the following is not true with Linlithgow? Okay, Linlithgow ఎవరంటే వైస్రాయ్ అనమాట. అయితే ఇక్కడ ఒక పాయింట్ నేను మీకు చెప్పిన తర్వాత చెప్తాను చూడండి. గవర్నర్ జనరల్స్కి వైస్రాయ్స్కి ఒక డిఫరెన్స్ ఉంటుందండి. పదిహేడు వందల డెబ్బై మూడు నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు వరకు ఉన్న వాళ్ళని మనం గవర్నర్ జనరల్స్ అంటాం. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో సిపాయి రివోల్ట్ తర్వాత ఓకే, మనకు వచ్చే వచ్చిన వాళ్ళందరూ కూడా వైస్రాయ్స్ అనమాట. ఓకే, సో మనం చదివేటప్పుడు గవర్నర్ జనరల్స్ వైస్రాయ్స్ జాగ్రత్తగా చదువుకోవాలి. మనకు వారన్ హేస్టింగ్స్ నుండి లార్డ్ క్యానింగ్ వరకు గవర్నర్ జనరల్స్ ఉంటారు. మళ్ళీ లార్డ్ క్యానింగ్నే మళ్ళీ వైస్రాయ్గా ఉంటాడనమాట ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎయిట్ భారత ప్రభుత్వ చట్టం నుంచి. ఆ తర్వాత మౌంట్ బాటన్, అలాగే చక్రవర్తి రాజగోపాలాచారి గారి వరకు మనకి వైస్రాయ్ల కింద, అంటే వైస్రాయ్ యాక్చువల్లీ మౌంట్ బాటన్ వరకే. రాజగోపాలాచారి గారు ఏంటంటే మనకి స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి గవర్నర్ జనరల్, ఇన్ఫాక్ట్ చిట్ట చివరి గవర్నర్ జనరల్ కూడా ఆయనే అనమాట. ఓకే, సో కాబట్టి చూడండి ఇక్కడ లిన్లిత్గోకు సంబంధించి సరికానిది ఆగస్ట్ ఆఫర్ను ప్రకటించినటువంటి వైస్రాయ్ అంట, అత్యధిక కాలం పనిచేసిన వైస్రాయ్ అంట, క్విట్ ఇండియా ఉద్యమం ఈయన కాలంలో ప్రారంభమైందంట, సైమన్ కమిషన్ ఈయన కాలంలో పర్యటించిందంట. సో వాస్తవానికి తీసుకుంటే క్విట్ ఇండియా ఉద్యమం ఓకే ఈయన టైంలో జరిగితే సైమన్ కమిషన్ ఎందుకు పర్యటిస్తుంది? సో సైమన్ కమిషన్ అనేది రాంగ్ యాక్చువల్లీ, ఎందుకంటే ఈయన నైన్టీన్ హండ్రెడ్ థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ త్రీ దాకా మనకి వైస్రాయ్గా ఉన్నారండి. ఏడు సంవత్సరాల పాటు వైస్రాయ్గా పనిచేశారనమాట ఇతను యాక్చువల్లీ. అలాగే ఆగస్ట్ ఆఫర్ ప్రకటించాడు ఈయన. ఇందాక మనం చెప్పుకున్నాం ఆగస్ట్ డిక్లరేషన్. సో మనం కన్ఫ్యూజ్ కాకూడదు, ఆగస్ట్ డిక్లరేషన్కి ఆగస్ట్ ఆఫర్కి డిఫరెన్స్ ఏంటంటే, ఆగస్ట్ డిక్లరేషన్ అనేది హోమ్ రూల్ లీగ్ ఉద్యమం తర్వాత, అంటే ఉద్యమాన్ని ఆపడం కోసం కొత్త సంస్కరణలు మీకు రాబోతున్నాయని చెప్పేసి చేమ్స్ఫోర్డ్ ప్రకటించింది August declaration nineteen hundred seventeen ఆగస్టులో ప్రకటించారు. మరి అలాగే ఆగస్ట్ ఆఫర్ ఏంటండి అంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ థర్టీ నైన్లో రెండో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిందండి. నైన్టీన్ హండ్రెడ్ థర్టీ నైన్లో సెకండ్ వరల్డ్ వార్ స్టార్ట్ అయిందనమాట. రెండో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత ఓకే భారతీయులు ఎటుపక్క ఉంటారు అని చెప్పేసి కొంతమంది అడిగినప్పుడు ఈ లిన్లిత్గో వైస్రాయ్ ఏం చేస్తారంటే బ్రిటిష్ వారి యొక్క అడ్మినిస్ట్రేషన్లోని భారతీయులు ఉన్నారు కాబట్టి భారతదేశం ఆటోమేటిక్గా ఓకేనండి రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళకి సపోర్ట్ చేస్తానని చెప్పి అనౌన్స్మెంట్ ఇవ్వడంతో అప్పుడు కాంగ్రెస్ పార్టీ అనమాట దాదాపు ఎనిమిది రాష్ట్రాల్లో ప్రభుత్వాలు ఏర్పాటు చేసింది నైన్టీన్ హండ్రెడ్ థర్టీ సెవెన్ ఎలక్షన్స్లో. వాళ్ళందరూ కూడా రిజిగ్నేషన్ ఇచ్చారండి ఇరవై రెండు December nineteen hundred thirty nine. దీన్ని మనకి డే ఆఫ్ డెలివరెన్స్గా చెప్తారు. అయితే మనకి ఎప్పుడైతే వాళ్ళంతా కూడా రెసిగ్నేషన్స్ ఇచ్చారో వెంటనే ఈయన రియలైజ్ అవుతాడనమాట, కాంగ్రెస్ పార్టీ ఓకే అలాగే భారతీయుల సపోర్ట్ లేకుండా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ మనుగడ సాధించలేమని చెప్పి వెంటనే ఏం చేస్తారంటే నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీలో మీరు కనుక వార్లో పార్టిసిపేట్ చేస్తే మీకు వార్ అడ్వైజరీ కౌన్సిల్ ఇస్తాము, అంటే యుద్ధ సలహా మండలిని ఏర్పాటు చేస్తాము, అలాగే బ్రిటిష్ ప్రభుత్వంలో ఎక్కువ మంది భారతీయుల ఎగ్జిక్యూటివ్ బాడీలు అంటే ప్రభుత్వంలోకి తీసుకుంటామని చెప్తే ఒక అనౌన్స్మెంట్ ఇస్తే దీన్ని ఆగస్ట్ ఆఫర్ అంటారు అనమాట. దీన్ని తిరస్కరించారు. అసలు మాకు యుద్ధమే వద్దురా బాబు అంటే మళ్ళీ నువ్వు యుద్ధ సలహా మండలి అంటావు ఏంటి అని చెప్పేసి దీన్ని తిరస్కరించడం జరిగింది. So August offer nineteen hundred forty అండి. అదే ఆగస్ట్ డిక్లరేషన్ అయితే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీన్. ఇది వచ్చేసి మనకి మాంటెగ్ చెమ్స్ఫోర్డ్ రిఫార్మ్స్కి సంబంధించి అయితే డిక్లరేషన్, ఇది వచ్చేసి మనకి ఆగస్ట్ ఆఫర్. నెక్స్ట్ అత్యధిక కాలం పనిచేసిన వైస్రాయ్ అని చెప్పాం మనం. క్విట్ ఇండియా ఉద్యమం కూడా ఈ టైంలోనే స్టార్ట్ అయింది. ఎందుకంటే నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీలో ఎప్పుడైతే ఈయన ఆగస్ట్ ఆఫర్ ప్రకటించాడో ఆ తర్వాత మనకి వ్యక్తిగత సత్యాగ్రహం స్టార్ట్ అయింది. గాంధీ గారు ప్రారంభించారు మనకి nineteen forty October seventeenth. Vinoba Bhave గారు వీళ్ళంతా కూడా స్టార్ట్ చేశారనమాట. తర్వాత కాలంలో ఓకే బ్రిటిష్ వాళ్ళు ఇలా కాదని చెప్పేసి ఏం చేస్తారంటే నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ టూలో క్రిప్స్ మిషన్ పంపిస్తారు ఇండియాకి. సో క్విట్ ఇండియా మనకేంటండి అంటే సైమన్ కమిషన్ కాదు వచ్చింది, క్రిప్స్ మిషన్ వచ్చింది. యాక్చువల్లీ సైమన్ కమిషన్ ఎప్పుడు వచ్చింది? నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్లో వచ్చింది ఫిబ్రవరిలో. నైన్టీన్ ట్వంటీ సెవెన్లో ఏర్పాటు చేస్తే ట్వంటీ ఎయిట్లో ఇండియాకి వచ్చింది మనకి ఏది సైమన్ కమిషన్. మనకి వచ్చింది క్రిప్స్ మిషన్ అండి నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ టూలో. క్రిప్స్ మిషన్ వచ్చి ఆగస్ట్ ఆఫర్లో చెప్పిన దాన్ని కొంచెం ఎక్స్టెన్షన్ చేస్తూ చెప్తే గాంధీ గారు కానీ మిగతా కాంగ్రెస్ పార్టీ లీడర్స్ ఎవరు కూడా క్రిప్స్ మిషన్ సపోర్ట్ చేయలేదండి. సో క్రిప్స్ మిషన్ అనేది వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు భారతదేశంలో క్విట్ ఇండియా ఉద్యమం స్టార్ట్ అయింది. Nineteen hundred forty two August ఎనిమిదో తారీఖున స్టార్ట్ అయింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇదంతా. సో కాబట్టి సైమన్ కమిషన్ కాదు, సో క్విట్ ఇండియా ఉద్యమం కూడా ఈ టైంలోనే స్టార్ట్ అయింది. నెక్స్ట్ చూడండి, తీర్థయాత్రలపై పన్ను రద్దు చేసినటువంటి గవర్నర్ జనరల్ ఎవరు? తీర్థయాత్రలు అంటే ఏంటి? పిలిగ్రిమేజ్ అనమాట. అంటే ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళేటటువంటి యాత్రికులు ఎవరైతే ఉంటారో, ఓకే మనకి పుణ్యక్షేత్రాలకు వెళ్ళే యాత్రికుల మీద అప్పట్లో ట్యాక్స్ ఉండదండి. ఆ ట్యాక్స్ని రద్దు చేసిన గవర్నర్ జనరల్ ఎవరంటే William Bentinck, Lord Auckland, Ellenborough, Lord Hardinge one అండి. ఆన్సర్ వచ్చేసి ఆక్లాండ్ అనమాట. సో ఈ ఆక్లాండ్ అనే వ్యక్తి ఏం చేస్తాడంటే తీర్థయాత్రల మీద పన్ను తీసేస్తాడు. ఇప్పుడు యాత్రలు అంటే ఏంటి? తీర్థయాత్ర అంటే ఏదో ఒక స్థలానికి వెళ్తారు కదా, అంటే పుణ్యక్షేత్రం స్థలం అంటాం మనం. స్థలాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? జనరల్గా ల్యాండ్ అన్నాం అనుకోండి, ఏం ఏం ల్యాండ్ ఇతను? ఆక్లాండ్, అలా గుర్తుపెట్టుకోవచ్చు, ఆక్లాండ్ అనమాట. సో ఈ ఆక్లాండ్ అనమాట తీసేస్తాడండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఈయన దాదాపు ఎయిటీన్ హండ్రెడ్ థర్టీ సిక్స్ నుంచి మనకి మనకి గవర్నర్ జనరల్గా ఉన్నాడు. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. రైట్, క్రింది వానిలో సరికానిది ఏది? Which of the following is not true? కనీస వివాహ వయసు చట్టం ల్యాండ్స్ డౌన్ అట, ఇల్బర్ట్ బిల్లు లార్డ్ రిప్పన్ టైంలో అట, ప్రాంతీయ పత్రికల భాషా చట్టం లిట్టన్ అట, ర్యాలీ కమిటీ మింటో టూ అంట. సో మరి ఏది సరే కరెక్ట్ కాదంటే ర్యాలీ కమిటీ అండి. ఈ ర్యాలీ కమిటీ ఏంటండి అంటే యూనివర్సిటీస్ చట్టం అంటారు దీన్ని, విశ్వవిద్యాలయ చట్టం అంటారు. దీన్ని ఏర్పాటు చేసింది ఎవరంటే లార్డ్ కర్జన్ ఏర్పాటు చేశాడు. లార్డ్ కర్జన్ ఐడియా ఉంది కదా అందరికీ, బెంగాల్ విభజన చేసినటువంటి వైస్రాయ్ అనమాట. మరి మిగతా మూడు చూసుకుంటే ల్యాండ్స్ డౌన్ అండి. కనీస వివాహ వయసు చట్టాన్ని ఎయిటీన్ హండ్రెడ్ నైంటీ వన్లో తీసుకొచ్చాడండి. ఏంటి కనీస వివాహ వయసు చట్టం అంటే కనీసం పెళ్లి చేసుకోవడానికి పన్నెండు సంవత్సరాలు ఉండాలి అమ్మాయికి. దీన్ని మనకి ఏజ్ ఆఫ్ కన్సెంట్ యాక్ట్ అంటారు అనమాట. ఏజ్ ఆఫ్ కన్సెంట్ యాక్ట్ అనేది మనకి ఎయిటీన్ హండ్రెడ్ నైంటీ వన్లో వచ్చిందండి. అలాగే ఎల్బర్ట్ బిల్ వచ్చేసి రిప్పన్ టైంలో. ఎల్బర్ట్ ఏంటంటే ఎల్బర్ట్ అనే వ్యక్తి అనమాట ఒక డ్రాఫ్ట్ రాస్తాడు లార్డ్ రిప్పన్ వైస్రాయ్గా ఉన్న టైంలో. ఏంటి ఆ డ్రాఫ్ట్ అంటే భారతదేశంలో ఉన్నటువంటి ఎవరైతే జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో యూరోపియన్స్కి ఇచ్చినటువంటి సేమ్ ప్రివిలేజెస్ ఇవ్వాలి, సమానత్వం ఇవ్వాలి, అంటే న్యాయ వ్యవస్థలో భారతీయులకు కూడా సమాన ప్రాతినిధ్యం కల్పించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిందే మనకి ఎల్బర్ట్ బిల్ అనమాట. దీనిని బ్రిటన్ పంపిస్తే ఏమైందంటే అక్కడ రెండు రెండు సభలు ఉంటాయి మనకి. ఇప్పుడు ఎలాగ లోక్సభ రాజ్యసభ ఎలాగ ఉందో అక్కడ House of Commons, House of Lords అని రెండు ఉంటాయి. హౌస్ ఆఫ్ కామన్స్ అంటే లోయర్ హౌస్ అనమాట, హౌస్ ఆఫ్ లార్డ్స్ అంటే upper house. House of Lords దాన్ని తిరస్కరించింది కానీ కామన్స్ యాక్సెప్ట్ చేసింది. మరి రెండు బిల్లు రెండు హౌసుల్లో ఒక హౌస్ రిజెక్ట్ చేసినా సరే చట్టంగా మారదు కదా, అందుకని ఎల్బర్ట్ బిల్లు ఓడిపోయింది అనమాట. నేను తయారు చేసిన బిల్లు ఓడిపోయినప్పుడు నేను వైస్రాయ్గా ఎందుకు కంటిన్యూ అవ్వాలి అని చెప్పేసి రిప్పన్ ఏం చేస్తారంటే రిజైన్ చేసేస్తాడు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. మరి ప్రాంతీయ పత్రికల భాషా చట్టం అండి, ఇది ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్లో వచ్చిందండి. దీన్ని మనం వెర్నాక్యులర్ ప్రెస్ యాక్ట్ అంటాం అనమాట. వెర్నాక్యులర్ ప్రెస్ యాక్ట్ అంటే ఏదైతే మనకి ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీ సెవెన్లో ఏం జరిగిందంటే ఒక దర్బార్ జరిగిందండి. అక్కడ చాలా ఘనంగా చేస్తారనమాట. యాక్చువల్లీ అప్పటికి భారతదేశంలో కరువు విపరీతంగా ఉంటుంది. సో ప్రాంతీయ పత్రికలన్నీ ఏం రాస్తాయంటే, సో బ్రిటిష్ క్వీన్కి ఓకే కోహినూర్ డైమండ్ ప్రజెంట్ చేశారు, అన్నీ బాగున్నాయి, మీరు బాగానే చేశారు, కానీ ఇదే టైంలో కరువుతో చాలామంది ప్రజలు చనిపోతున్నారు, కరువు కాటకాలు ఎక్కువ ఉన్నాయి భారతదేశంలో అని చెప్తూ ప్రాంతీయ పత్రికలు కొంచెం వ్యతిరేకంగా రాస్తే ప్రాంతీయ పత్రికలు ఏవి కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాయకూడదు అని చెప్పి Vernacular Press Act nineteen hundred seventy ఎయిట్లో లార్డ్ లిట్టన్ తీసుకొచ్చాడండి. అలాగే ఈ లార్డ్ లిట్టన్కి ఏమంటారంటే ఇంక చాలా చేస్తాడు ఈయన, యాక్చువల్ అన్ని వ్యతిరేకంగా చేస్తుంటాడు అనమాట. అంటే సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ తలక ఏజ్ అనేది తగ్గించేస్తాడు అనమాట. ఇవన్నీ చేస్తుంటే ఇతను ఏమన్నారంటే వైస్రాయ్ ఆఫ్ రివర్స్ క్యారెక్టర్స్ అని చెప్పి పిలిచారనమాట. మరి ఈయన తీసుకొచ్చిన ప్రాంతీయ పత్రికల భాషా చట్టాన్ని రద్దు చేసి ప్రాంతీయ పత్రికలకు మళ్ళీ రైట్స్ ఇచ్చింది ఎవరంటే రిప్పన్, అగైన్ రిప్పన్ అనమాట. ఓవరాల్గా మనకి ఓకే అంటే మనకి సెవెంటీన్ హండ్రెడ్ నైంటీ నైన్లో ఒక ప్రెస్ యాక్ట్ వచ్చింది. ఓకే, దాన్ని రద్దు చేసింది ఎవరంటే మెట్కాఫ్ వస్తాడు. అంటే ఎవరైతే మనకి గవర్నర్ జనరల్గా ఉన్నాడు ఆయన చార్లెస్ మెట్కాఫ్ అనమాట. అతన్ని ఏమంటారంటే మనకి liberator of the Indian press అని పిలుస్తారండి. లిబరేటర్ ఆఫ్ ఇండియన్ ప్రెస్ అంటే ఏంటి మనకి అంటే పత్రికలకి అనమాట స్వేచ్ఛ ఇచ్చాడు అతను కూడా. ఓకే, కాకపోతే ఈయన పెట్టిన రిస్ట్రిక్షన్ రిప్పన్ తీసాడు తప్ప స్టార్టింగ్లో మనకి ప్రెస్కి ఫుల్గా మనకి హక్కులు ఇచ్చింది ఎవరంటే చార్లెస్ మెట్కాఫ్ వస్తాడు. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, బ్రిటిష్ ప్రధానమంత్రి విలియం పిట్ ఎవరిని దివి నుంచి భువికి వచ్చినటువంటి సేనానిగా పేర్కొన్నాడు? అప్పట్లో విలియం పిట్ అనే Prime Minister ఉండేవాడు. అతని పేరు మీద కన్నా మనకి సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీ ఫోర్లో పిట్స్ ఇండియా చట్టం వచ్చింది. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. పిట్స్ ఇండియా యాక్ట్ మనకేంటి, రెగ్యులేషన్ యాక్ట్ సెవెంటీ త్రీ తర్వాత ఎయిటీ ఫోర్లో మనకి పిట్స్ ఇండియా చట్టం వచ్చింది. అతను ఏమన్నాడంటే సో ఆకాశం నుంచి దిగొచ్చి ఓకే అనంత పేరున్నటువంటి వ్యక్తి అతను, ఓకే దివి నుంచి అంటే ఆకాశం నుంచి భూమి మీదకి వచ్చాడు ఈయన అని అంత రేంజ్ ఉంది ఇతనికి అని చెప్పేసి ఎవరి గురించి పొగిడాడంటే Warren Hastings, Robert Clive, Vansittart and John Shore అండి. రాబర్ట్ క్లైవ్ గురించి పొగిడాడు. సో రాబర్ట్ క్లైవ్ అనగానే ఏం గుర్తొస్తుంది అందరికీ? రాబర్ట్ క్లైవ్ అనగానే ఆర్కాట్ వీరుడు. మనకి కర్ణాటక యుద్ధాల్లో ఎస్పెషల్లీ రెండో కర్ణాటక యుద్ధం జరుగుతున్నప్పుడు కర్ణాటక రాజధాని అయిన ఆర్కాట్ని ఓకే ఆయన గెలుచుకోవడం జరిగింది. అక్కడ నుంచి అతన్ని హీరో ఆఫ్ the Arcot అంటారు ఒకటి. అండ్ రెండోది తీసుకుంటే భారతదేశంలో మనకి మనకి ఏంటి ఫస్ట్ ప్లాసీ యుద్ధం ద్వారా సెవెంటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్లో జరిగినటువంటి ప్లాసీ యుద్ధం ద్వారా ఓకే ఫస్ట్ బెంగాల్ని ఆక్యుపై చేసి మనకి రాజకీయ పునాది స్టార్ట్ చేశాడు బ్రిటిష్ వాళ్ళకి. అండ్ రెండో విషయం ఏంటండి అంటే సెవెంటీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్లో జరిగిన బక్సార్ యుద్ధం తర్వాత అలహాబాద్ అగ్రిమెంట్ జరిగింది. అక్కడ కూడా ఆయనే క్రూషియల్ రోల్ ప్లే చేసి మనకు వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్లో బ్రిటిష్ వాళ్ళకి అనమాట ఓకేనండి ఏంటి ఒరిస్సా నుంచి బీహార్ నుంచి వీటి నుంచి శిస్తు వసూలు చేసే హక్కులను మనకి ఎవరికి బ్రిటిష్ ఇండియా కంపెనీకి ఇవ్వడం జరిగిందనమాట. దివానీ రైట్స్ అంటారు వాడు, దివానీ హక్కులు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఆయన టైంలోనే. సో కాబట్టి ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఏం చేస్తారంటే రాబర్ట్ క్లైవ్ని ఆ విధంగా పొగిడాడండి. అండ్ నెక్స్ట్ చూద్దామండి, రాజపుత్రులను సహజ మిత్రులుగా, మరాఠాలను సహజ శత్రువులుగా భావించినటువంటి బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు? రాజపుత్రులు అంటే ఎవరు? మనకి హర్షవర్ధనుడి యొక్క అడ్మినిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత సిక్స్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్లో ఏదైతే మనకి పొలిటికల్ వ్యాక్యూమ్ వచ్చిందో దాన్ని ఫిలప్ చేసిన వాళ్ళే రాజపుత్రులు. వీళ్ళు ఎవరంటే విదేశీయులు, స్వదేశీయులుగా చెప్తారు వాస్తవానికి. అయితే రాజపుత్రులు ఎప్పుడు కూడా మనకి న్యాచురల్గానే ఓకే మనకి మిత్రులు. అలాగే మరాఠాలు ఎవరైతే ఉన్నారో, ఎవరు మరాఠాలు అంటే ఎవరు? శివాజీ ఎవరైతే తయారు చేస్తాడో వాళ్ళందరూ కూడా మరాఠాలు అనమాట. అంటే ఛత్రపతి అనేటటువంటి ఒక ఒక సిస్టమ్ని, అంటే ఇన్ the sense ఏంటంటే ఛత్రపతి అని చెప్పేసి ఒక బిరుదుని మనకి ఇవ్వడం జరిగింది. అలాగే ఆయన అష్టదిగ్గజ ఏంటంటే సారీ అండి అష్టప్రధాన్ని ఏర్పాటు చేశారు. అష్టదిగ్గజాలు అయితే మనకి కృష్ణదేవరాయల టైంలో ఉన్న రైటర్స్, అష్టప్రధాన్ అంటే మంత్రిమండలిని ఏర్పాటు చేశారు శివాజీ. సో అలా ఎవరైతే ఛత్రపతి రూలింగ్ అనేది అయిపోయిన తర్వాత పేష్వాలు పరిపాలించారు. సో వీళ్ళతోనే ఎక్కువగా ఇష్యూ వస్తుంది కాబట్టి ఏం చేశారంటే రాజపుత్రులు మనకు మిత్రులు, మరాఠాలు శత్రువులు అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే Dalhousie, Marquess Hastings, Amherst and Metcalfe అండి, మార్క్వెస్ హేస్టింగ్స్ అండి. ఈయన ఆఖరికి ఏం చేస్తాడంటే పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో ఓకే పేష్వా పదవిని కూడా రద్దు చేసేస్తాడు. యాక్చువల్లీ పేష్వా పదవిని రద్దు చేసేస్తాడు. అలాగే మరాఠాలు ఏం చేస్తారంటే బ్రిటిష్ వాళ్ళని ఎదుర్కోవడం కోసం అంటే పిండారీలు అని చెప్పేసి కొంతమందిని పంపిస్తారండి, వాళ్ళని కూడా అణిచివేసేస్తారు ఇతను. సో పిండారీలను అణిచివేసింది మార్క్వెస్ హేస్టింగ్సే. అలాగే మరాఠాలు సహజ శత్రువులు అని చెప్పింది మార్క్వెస్ హేస్టింగ్సే. అలాగే పేష్వా పదవిని రద్దు చేసింది కూడా మనకి మార్క్వెస్ హేస్టింగ్స్ అండి. ఈయన మీద క్వశ్చన్ వస్తే మ్యాక్సిమం మరాఠాల మీద వస్తే ఈ క్వశ్చన్ రావచ్చు. ఓకే, ఈయన ఎయిటీన్ హండ్రెడ్ థర్టీన్ నుంచి ట్వంటీ త్రీ వరకు ఉన్నాడు, పది సంవత్సరాలు. నెక్స్ట్ అండి, బాల్య వివాహ నిషేధ చట్టం లేదా బ్రహ్మ చట్టాన్ని ప్రవేశపెట్టిన బ్రిటిష్ ఇండియా వైస్రాయ్ ఎవరు? బాల్య వివాహ చట్టాన్ని నిషేధ చట్టాన్ని తీసుకొచ్చింది ఎవరంటే North Brooke, Lawrence, Napier and ఒకటో ఎల్జిన్ అండి, నార్త్ బ్రూక్ అండి. సో నార్త్ బ్రూక్కి ఇంకొక స్పెషాలిటీ ఉందన్నమాట. బాల్య వివాహాలంటే చిన్నపిల్లలకి ఏవైతే పెళ్ళిళ్ళు అయిపోతున్నాయో వాటిని నిషేధించండి. ఇంకోటి ఏంటంటే మనకి భారతదేశంలో eighteen hundred fifty seven sepoy revolt తర్వాత ఏం చేశారంటే ఇన్కమ్ ట్యాక్స్ ప్రవేశపెట్టారు. ఓకే, ఇన్కమ్ ట్యాక్స్ని బడ్జెట్లో ఫస్ట్ టైం ఎయిటీన్ సిక్స్టీలో బడ్జెట్ పెట్టినప్పుడు ఏం చేశారంటే జేమ్స్ విల్సన్ అనే ఫైనాన్స్ మినిస్టర్ అనమాట ఇండియాలో మనకి ఇన్కమ్ ట్యాక్స్ పెట్టాడు, అంటే ఆదాయ పన్ను. ఓకే, ఎవరైతే సొంతంగా సంపాదించుకుంటున్నారో వాళ్ళ మీద ట్యాక్స్ వేశారనమాట ఫస్ట్ టైం అనమాట ఇండియాలో ఎయిటీన్ సిక్స్టీలో. తర్వాత ఈయన చేంజ్ చేస్తాడంటే తీస్తాడనమాట. నార్త్ బ్రూక్ వచ్చి ఈ ఆదాయ పన్ను చట్టాన్ని తీస్తాడండి. సో నార్త్ బ్రూక్ వచ్చేసి బాల్య వివాహ నిషేధ చట్టం ఒకటి, ఆదాయ పన్ను తీసాడు. సార్ మరి ఆదాయ పన్ను ఇప్పుడు ఉంది కదా అంటే తర్వాత రెప్ అని వచ్చి పెట్టాడండి యాక్చువల్లీ. ఓకే, రెప్ అని వచ్చి పెట్టాడు. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇవండి ఈ వీడియోలో మీకు. సో నెక్స్ట్ వీడియోలో మనం ఇంకొక ఇంపార్టెంట్ హిస్టరీ కాన్సెప్ట్తోని లేదా Current affairs మళ్ళీ కలుద్దాం. సో మీరు కనుక ఇప్పటిదాకా మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను నేను. మీకు గ్రూప్ టూకి సంబంధించి కంప్లీట్ కోర్స్ ఉంది APPSCది. ఇంకా అలాగే త్వరలో మీకు సచివాలయానికి సంబంధించి కూడా కోర్సు లాంచ్ చేయడానికి ఆలోచిస్తున్నాను. మరి ఇక్కడ చూసుకుంటే మీకు ఇందులో వీడియో కంటెంట్ ఉంటుంది, హిస్టరీ నేనే చెప్పాను కంప్లీట్గా, సోషియాలజీ సగం టాపిక్స్ చెప్పాను, అలాగే మురళీ సార్ వచ్చేసి కొన్ని టాపిక్స్ చెప్పారు. నెక్స్ట్ మనకి జాగ్రఫీ మురళీ సార్ చెప్పారు, అలాగే Current affairs నేను చెప్పాను, mental ability Metri Srinivas sir చెప్పారు. మీకు టెస్ట్ సిరీస్ అవైలబుల్ ఉంది, మొత్తం పదిహేను టెస్టులు ఉంటాయి అందులోని. Current affairs స్పెషల్ ఫోకస్ అనమాట. మెటీరియల్ ఉంది, వీడియో కంటెంట్ ఉందండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇది. మీకు వ్యాలిడిటీ వచ్చేసి సిక్స్ మంత్స్ ఉంటుందన్నమాట. ఓకే, సో కాబట్టి డౌన్లోడ్ చేసుకోండి. మీకు అలా కాకుండా only history, polity, geography, economy కావాలన్నా ఉన్నాయి. మీకు ఏ సబ్జెక్ట్ అయినా ఇండివిజువల్ కావాలంటే కూడా ఉన్నాయి. Current affairs కూడా ఇండివిజువల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish you all the best.